జై శ్రీరామ్. అయోధ్య భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సరయూ నది ఒడ్డున ఉన్న ఓ అద్భుత నగరం. అయోధ్యను చారిత్రాత్మకంగా సాకేత అని కూడా పిలుస్తారు. ప్రారంభ బౌద్ధ మరియు జైన కాకానికల్ గ్రంథాలు, మత పెద్దలు గౌతమ బుద్ధుడు, మహావీరుడు అయోధ్య నగరాన్ని సందర్శించారు. జైన గ్రంథాలు దీనిని రిషభనాథ, అజితనాథ, అభినందననాథ, సుమతినాథ్ మరియు అనంతనాథ్ అనే ఐదు తీర్థంకరులకు జన్మస్థలంగా వర్ణించాయి. దీన్ని పురాణ భరత చక్రవర్తితో అనుబంధించాయి. గుప్తుల కాలం నాటి అనేక ఆధారాలు అయోధ్య మరియు సాకేత అనే ఒకే నగర పేరుగా పేర్కొన్నాయి. అయోధ్య యొక్క పురాణ నగరం ప్రస్తుత అయోధ్యగా ప్రసిద్ధి చెందింది. ఇది హిందూ దేవత కోసలరాముడి జన్మస్థలంగా పిలువబడుతుంది మరియు ఇది గొప్ప ఇతిహాస రామాయణం దాని అనేక సంస్కరణలకు నేపథ్యంగా ఉంది. అయోధ్య హిందువులకు అత్యంత పవిత్రమైన నగరంగా గౌరవించబడడానికి ఈ నమ్మకమే ప్రధాన కారణం. రామ జన్మస్థలం అనే నమ్మకం కారణంగా అయోధ్య హిందువులకు అత్యంత ముఖ్యమైన ఏడు పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అయోధ్య హిందువులకు అత్యంత ముఖ్యమైన ఏడు పుణ్యక్షేత్రాల్లో మొదటిగా పరిగణించబడుతోంది. మొఘల్ చక్రవర్తి బాబర్, ఔరంగజేబ్ ఆదేశాలతో రాముడి జన్మస్థలం అని భావించే స్థలంలో ఒక ఆలయం ఉందని, దానిని కూల్చివేసి దాని స్థానంలో మసీదు నిర్మించబడిందని నమ్ముతారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థలానికి సంబంధించిన వివాదం హిందూ గుంపులు మసీదును కూల్చివేసేందుకు దారితీసింది. వారు ఆ ప్రదేశంలో రాముడి యొక్క గొప్ప ఆలయాన్ని నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
సుప్రీంకోర్టు యొక్క ఐదుగురు న్యాయమూర్తుల ఫుల్ బెంచ్ రెండు వేల పంతొమ్మిదిన ఆగస్టు నుండి అక్టోబర్ వరకు టైటిల్ కేసులను విచారించింది. భూమి పన్ను రికార్డుల ప్రకారం ప్రభుత్వానికి చెందినదని తీర్పు ఇచ్చింది. హిందూ దేవాలయాన్ని నిర్మించడానికి దానిని ట్రస్ట్కి అప్పగించాలని ఆదేశించింది. కూల్చివేసిన బాబ్రీ మసీదుకు బదులుగా మసీదును నిర్మించేందుకు ఉత్తరప్రదేశ్ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డుకి ప్రత్యామ్నాయంగా రెండు హెక్టార్ల భూమిని ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆగస్టు రెండు వేల ఇరవైలో రామ మందిర నిర్మాణం ప్రారంభమైంది. రామ జన్మభూమి. రామ జన్మభూమి అనేది రాముని జన్మస్థలంగా ఊహింపబడ్డ ప్రదేశం. ఇది హిందూ దేవత విష్ణు యొక్క ఏడవ అవతారంగా నమ్ముతారు. రాముడి జన్మస్థలం అయోధ్య అనే నగరంలో సరయూ నది ఒడ్డున ఉందని రామాయణం చెబుతోంది. ఆధునిక అయోధ్య ఉత్తర భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో అనే రాష్ట్రంలో ఉంది. కొంతమంది హిందువులు రామ జన్మస్థలం యొక్క ఖచ్చితమైన ప్రదేశం ప్రస్తుత ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఒకప్పుడు బాబ్రీ మసీద్ ఉందని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మసీదులో రాముడు మరియు సీత విగ్రహాలు ఉంచబడ్డాయి. మరుసటి రోజు నుండి భక్తులు గుమిగూడారని తెలిసింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో హిందూ జాతీయవాదులచే బాబ్రీ మసీదు కూల్చివేత విస్తృతమైన హిందూ ముస్లిం హింసను ప్రేరేపించింది. ఆస్తిపై చట్టపరమైనటువంటి వివాదం భారత సుప్రీంకోర్టుకి చేరుకుంది. ఇది ఆగస్టు నుండి అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది వరకు టైటిల్ వివాద కేసులను విచారించింది. నవంబర్ రెండు వేల పంతొమ్మిదిన భూమిని నిర్మించటానికి ట్రస్ట్కి అప్పగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. చారిత్రాత్మక ప్రాముఖ్యత. రామాయణం ఒక హిందూ ఇతిహాసం. దీని పూర్వభాగాలు ఒకటవ సహస్రాబ్ది బీసీఈ నాటివి. రాముడి రాజధాని అయోధ్య అని పేర్కొంది.
స్థానిక హిందూ విశ్వాసం ప్రకారం అయోధ్యలో అప్పుడు కూల్చివేయబడిన బాబ్రీ మసీదు ఉన్న స్థలం రాముని ఖచ్చితమైన జన్మస్థలం. బాబ్రీ మసీదు పదహైదు వందల ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది కాలంలో మొఘల్ చక్రవర్తి బాబర్ పదహైదు వందల ఇరవై ఆరు పదహైదు వందల ముప్పై యొక్క కమాండర్ అయిన మీర్ బాకీ చేత నిర్మించబడిందని నమ్ముతారు. అయితే ఈ నమ్మకాలకు చారిత్రక ఆధారాలు చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. పదహారు వందల పదకొండులో ఒక ఆంగ్ల యాత్రికుడు విలియం పించ్ అయోధ్యని సందర్శించి రాణి చంద్ కోట మరియు గృహాల శిథిలాలను రికార్డ్ చేశారు. అతను మసీదు గురించి ప్రస్తావించలేదు. పదహారు వందల ముప్పై నాలుగులో థామస్ హెర్బర్ రాణి చంద్ యొక్క అందమైన పాతకోటను వివరించాడు. దీనిని అతను ముఖ్యంగా గుర్తుండిపోయే పురాతన స్మారక చిహ్నంగా అభివర్ణించారు. ఏది ఏమైనప్పటికీ పదహారు వందల డెబ్బై రెండు నాటికి లాల్ దాస్ యొక్క అవధ్ విలాస కోట, ఇల్లు లేదా దేవాలయం గురించి ప్రస్తావించకుండా ప్రదేశాన్ని వివరించినందుకు ఆ ప్రదేశంలో ఒక మసీదు యొక్క రూపాన్ని ఊహించవచ్చు. పదిహేడు వందల పదిహేడులో మొఘల్ రాజ్పుత్ ప్రభువు జైసింగ్ ఈ స్థలం చుట్టూ ఉన్న భూమిని కొనుగోలు చేశాడు. అతని పత్రాలు మసీదును చూపుతాయి. పదిహేడు వందల అరవై ఆరు పదిహేడు వందల డెబ్బై ఒకటి మధ్య ఈ ప్రదేశాన్ని సందర్శించిన జేస్యూట్ మిషనరీ జోసెఫ్ టిఫేలాంతరస్ ఔరంగజేబ్ పదహారు వందల యాభై ఎనిమిది పదిహేడు వందల ఏడు లేదా బాబర్ రామ్కోట్ కోటను కూల్చివేశారని రాశారు. అందులో హిందువులు రామ జన్మస్థలంగా భావించే ఇల్లు కూడా ఉంది అని భావించారు. దాని స్థానంలో ఒక మసీదు నిర్మించబడిందని, అయితే హిందువులు రామ జన్మస్థలాన్ని గుర్తించే మట్టి వేదికపై ప్రార్థనలు చేస్తూనే ఉన్నారని ఆయన పేర్కొన్నారు. పద్దెనిమిది వందల పదిలో ఫ్రాన్సిస్ లుకానన్ ఈ స్థలాన్ని సందర్శించారు మరియు ధ్వంసమైన కట్టడం రాముడికి అంకితం చేయబడిన ఆలయమని, ఇల్లు కాదని పేర్కొన్నాడు. ఆలయాన్ని కూల్చివేసిన తర్వాత మసీదు నిర్మించబడిందని అనేక ఆధారాలు పేర్కొన్నాయి. మసీదు గోడపై బాబర్ నిర్మించినట్టు తెలిపే శాసనం ఉందని కూడా బుకానన్ నమోదు చేశాడు. బుకానన్ పత్రాలను పరిశీలించిన పోలీసు అధికారి రచయిత కిషోర్ కునాల్ బాబ్రీ మసీదుపై దావా వేయబడిన శాసనాలన్నీ నకిలీవని పేర్కొన్నాడు. అతని ప్రకారం దాదాపు పద్దెనిమిది వందల పదమూడులో అతికించబడ్డాయి. పదహైదు వందల ఇరవై ఎనిమిది సిలో సిఈలో మసీదు నిర్మాణం జరిగినట్లు భావించిన దాదాపు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల తర్వాత పదే పదే భర్తీ చేయబడింది.
పంతొమ్మిది వందల నలభైకి ముందు బాబ్రీ మసీదును సాధారణ పరిభాషలో అలాగే రెవెన్యూ రికార్డులు వంటి అధికారిక పత్రాల్లో మస్జిద్ ఈ జన్మస్థాన్ అని పిలిచేవారు. షిక్ మహమ్మద్ అజావత్ అలీ కకోరవి నమి పద్దెనిమిది వందల పదకొండు పద్దెనిమిది వందల తొంభై మూడులో ఇలా రాశాడు. బాబరీ మసీదు తొమ్మిది వందల ఇరవై మూడు ఏహెచ్లో ఫైజాబాద్ అవధ్లోని జన్మస్థాన్ ఆలయంలో సయ్యద్ మూసా అసీఖాన్ ఆధ్వర్యంలో నిర్మించబడింది. ఇది గొప్ప ప్రదేశం, రామ తండ్రి రాజధాని. ఫైజాబాద్ డిస్ట్రిక్ట్ గెజిటీర్ పద్దెనిమిది వందల డెబ్బైలో సంపాదకుడు హెచ్ఆర్ నెవెల్లియే జన్మస్థాన్ ఆలయం బాబర్ చే ధ్వంసం చేయబడింది, దాని స్థానంలో మసీదు నిర్మించబడింది అని రాశారు. అతను జన్మస్థానం రామ్కోట్లో ఉంది, రామ జన్మస్థలాన్ని గుర్తించింది. క్రీస్తు శకం పదహైదు వందల ఇరవై ఎనిమిదిలో బాబర్ అయోధ్యకు వచ్చి ఒక వారం రోజులు ఇక్కడే ఉన్నాడు. అతను పురాతన ఆలయాన్ని ధ్వంసం చేశాడు. దాని స్థలంలో ఇప్పటికీ బాబర్ మసీదుగా పిలువబడే మసీదును నిర్మించాడు. పాత నిర్మాణం యొక్క పదార్థాలు ఎక్కువగా ఉపయోగించబడ్డాయి. చాలా స్తంభాలు సంరక్షణలో ఉన్నాయి. ఇంతటి చారిత్రాత్మక ప్రదేశమైన అయోధ్య నగరంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రామ మందిర నిర్మాణాన్ని చేపట్టారు. అందులో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్టకు శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రారంభోత్సవాన్ని ఇరవై రెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించబోతున్నారు.